జై శ్రీమన్నారాయణ. ఆషాఢ మాసం శుక్లపక్షం విద్య నుంచి శ్రీ జగన్నాథుడికి రథయాత్ర ప్రారంభమవుతుంది. ఇది 9 రోజులు జరుగు రథయాత్ర. పూర్వం నుంచి జగన్నాథుడు ఎక్కడున్నా అక్కడ ఈ రథయాత్ర జరిగేది సాంప్రదాయం, విధి విధానాలతో ఉంటుందన్నమాట. ఈ జగన్నాథ స్వామి ఈ రోజు ప్రతి చోట కూడా అన్ని విగ్రహాలు ఉత్సవమూర్తి వేరు, మూల విరాట్ వేరుగా ఉంటారు. కానీ జగన్నాథుడు అనేపాటికి ఉత్సవమూర్తి, మూల విరాటు ఆయనే. ఆయన ప్రజల సందర్శనార్థం ఈ రోజు జగన్నాథుడు రథయాత్రగా ఊర్లోకి వెళ్తారన్నమాట. ఇక్కడ నుంచి ఇది శ్రీమందిరం అంటారు. ఇక్కడ ప్రారంభమైన యాత్ర రథయాత్ర నుంచి అక్కడ ఉన్న మందిరాన్ని గుండిచా మందిరం అంటారు. అక్కడ కూడా 9 రోజుల వరకు కూడా యథావిధిగా ఉదయం పంచామృత అభిషేకాలు, సాయంత్రం పవలింపు సేవ వరకు యథావిధి కార్యక్రమాలు జరుగుతాయి. ఐదో రోజు లక్ష్మీదేవి అమ్మవారు వస్తారన్నమాట. అక్కడికి వచ్చి ఏమయ్యా నన్ను వదిలి మీరు వచ్చేస్తున్నారు అని చెప్పేసి అమ్మవారు అడుగుతారు. లేదమ్మా, నేను వచ్చింది యాత్రకు వచ్చాను, ఈ యాత్ర ముగించుకొని నేను వచ్చేస్తాను, నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళమ్మా, నేను వచ్చేస్తానని చెప్పేసి ఆవిడికి సమాధానం ఇచ్చి ఆవిడని మళ్ళీ పంపించేస్తాను అనమాట. ఇది యాత్ర యొక్క విశేషాలు. జై శ్రీమన్నారాయణ.
నా పేరు విక్రమచంద్ర సన్యాసరాజు. నేను సాలూరు ఈ జగన్నాథ కోవుళ్ళు అన్నిటికీను శాశ్వత ధర్మకర్త, అనువంశ ధర్మకర్తను నేనే. ఎందుకంటే వంశపారంపర్యంగా మాకు వస్తున్న ఆనవాయితీ ఇది. ఇది సాలూరు పుట్టింది, ఈ జగన్నాథ కోవిల్ కూడా పుట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను క్రమం తప్పకుండా మా వంశీకులే రథయాత్ర, దేవస్నానం, రథయాత్ర అవన్నీ చేస్తూ వస్తాను. ఈ రోజు కూడా అదే దీనిలో మేము కూడా రథయాత్రకి మన పూజా కార్యక్రమాలు, రథ ప్రతిష్ట ఇవన్నీ చేయడానికి జరుగుతుంది. ఇది వంశపారంపర్యంగా వస్తున్న యాత్ర. ఈ కోవిలి కూడాను చాలా పురాతనమైన కోవిలి. కొన్ని అంటే 100 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుందేమో, ఇంకా దాటుతుందేమో కానీ తెలియదు, కానీ ఈ లోపు మాత్రం కాదు. ఇది జరుగుతున్న శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర 9 రోజులు జరుగుతుంది. అక్కడ అంటే గుడిసెబాడి అని అంటారు, గుడిసె గుళ్ళు అని తెలుగులో అంటారు. అక్కడికి ఈ రోజు వెళ్ళి అక్కడ 9 రోజులు ఉండి 10వ రోజు బయలుదేరి ఇక్కడికి మళ్ళీ తన జగన్నాథ కోవిలికి వచ్చేస్తారు. 5వ రోజు మాత్రం లక్ష్మీదేవి వచ్చి, లక్ష్మీదేవి అక్కడ జగన్నాథంతో దెబ్బలాడి, నాకెందుకు పెళ్లి చేసుకునేందుకు వదిలేసావు, ఎందుకు రాలేదు, నాకు చెప్పకుండా ఎందుకు వచ్చావని అదే భార్యాభర్తలు తగులుతున్న అక్కడ చాలా ఇది ఉంటుంది, పూజా కార్యక్రమం జరుగుతాయి. 5వ రోజు తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ 4వ రోజు నుంచి ఇక్కడికి వచ్చేస్తారు మళ్ళీ. అది ప్రతి సంవత్సరం జరుగుతున్న యాత్ర. అందరికీ నమస్కారాలు.